శ్రీ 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 పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో గంగసాని వివేకానంద రెడ్డి గారు తంబళ్లపల్లె గ్రామం కలసపాడు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద కోర్టులో కొనసాగుతున్న యజమాని చిరునామా. మొదటి రౌండ్ అనగా నాలుగు వందల అడుగుల దూరాన్ని నలభై సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి పదకొండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. పెమ్మసాని వివేకానంద రెడ్డి గారు తంబళ్లపల్లె గ్రామం కలసపాడు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద.
అదే వస్తా.
రా ఆడికి
బడి కానీ
raja ongole gittalu అని, raja ongole gittalu అని.
Raja Ongole gittalu
వస్తా. ఇంటికి వెళ్తావా? అన్నం తింటా, అన్నం తినేసా
అన్నం కాదు, పని ఉంది, పాప ఏడుస్తుంది, పోవాలి. బండి ఏమైనా కావాలంటే
ఉంది తెచ్చా. వస్తాగా సాయంత్రం.
వస్తా. అవి అదే పెద్ద కొట్టాలి, వాళ్ళు మర్చిపోయారు.
ఉం.
చోటు.
రెండవ రౌండ్ అనగా ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము యాభై సెకండ్లో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి పన్నెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. పెమ్మసాని వివేకానంద రెడ్డి గారు తంబళ్లపల్లె గ్రామం కలసపాడు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్న యజమాని చిరునామా.
ఇందాక కొట్టాల్సిన పందెం గిర్లు చదువులేని నిర్లక్ష్యంలో ఉన్నారు. అది దెబ్బతీసి లేకుంటే పది సెకండ్లు వాళ్ళకు కొట్టి పది.
దెబ్బతీసింది.
మూడవ రౌండ్ అనగా పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై సెకండ్లో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. పెమ్మసాని వివేకానంద రెడ్డి గారు, తంబల్లపల్లి గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత మొదటి స్థానానికి మూడో రౌండ్ పూర్తయ్యేసరికి ఇరవై సెకండ్లు అడ్వాన్స్ గా కొనసాగుతున్నవి. ఆంజనేయ స్వామి కన్నా ఉంటే ఎండ లేదు, వాన లేదు.
ఇదిగో స్పీడ్ తిరిగి.
అన్నా బండి సైడ్ తీయాలా ఒకసారి. నాలుగో రౌండ్ అనగా పదహారు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కేవలం ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నవి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నవి. పెమ్మసాని వివేకానంద రెడ్డి గారు, తంబల్లపల్లి గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద ఐదవ రౌండ్ లో కొనసాగుతున్నవి. ఐదో రౌండ్ అనగా రెండు వేల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కౌంటింగ్ మారిపోయింది. కడప జిల్లా నుంచి నంద్యాల జిల్లాకు వచ్చింది. పది సెకండ్లు వెనుకంజలు కొనసాగుతూ రెండవ స్థానంలో కొనసాగుతున్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్లు ముందంజలు కొనసాగుతున్నవి. మొదటి స్థానానికి వెనకబడి రెండవ స్థానానికి నలభై సెకండ్లు ముందంజలు కొనసాగుతున్నవి. పెమ్మసాని వివేకానంద రెడ్డి గారు, తంబల్లపల్లి గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. ఆరవ రౌండ్ అనగా రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కేవలం పదిహేడు సెకండ్లు వెనకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. అనగా మొదటి స్థానానికి వెనకబడి రెండవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి.
అన్నా రెండు సెకండ్లు వాడుకున్నా.
పెమ్మసాని వివేకానంద రెడ్డి గారు, తంబళ్లపల్లి గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద. తమ్ముడు స్పీకర్ తీసుకురావాలా?
అసలు లాస్ట్ అయిపోయినాక పాట పాట చిట్టి డ్యాన్స్ చేసిందా? లాస్ట్ పాట అయిపోయినాక.
ఏడవ రౌండ్ అనగా రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పన్నెండు సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఇరవై రెండు సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి కేవలం పద్దెనిమిది సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో పెమ్మసాని వివేకానంద రెడ్డి గారు, తంబళ్లపల్లి గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నవి.
లేదు, పోయింది. ఏదో నా కాడ పోయింది.
అవకాశం ఉంది కాసిరెడ్డి, పోరాటం చేయాలి మరి. తమ్ముడు బండి పోనిద్దమ్మా, మరి బండి పోలేదు తమ్ముడు.
ఎవరైనా అసలు ఆ పక్క పైన మంచి చూడు ఒకసారి. ఎవరున్నాడా? ఎవరు మంచి బయట బయట ఒప్పుకుంటే సమస్య. తమ్ముడు ఎవరా మంచి బయట తీద్దురా. ఎనిమిదో రౌండ్ అనగా మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి. ఆ మనిషి ఎవరు చెప్పు, ఇద్దరిని బయట తీస్తా. ఎవరు చెప్పు ఆ మనిషి ఎవరు అన్నా? ఎవరన్నా ఇప్పుడు కోట నుంచి బయటకు వచ్చింది ఎవరు? ఎవరైనా నువ్వు చూసింటే చెప్పు, చూడకుంటే ఆర్గ్యుమెంట్ వద్దు, చేయొద్దు, తీసుకొస్తుంది.
పక్క తగులుతాయి, కర్రలు తగులుతాయి, మనకి చెరకాలు తగులుతాయి, చెరకాలు తగులుతాయి.
నీకు సమయం చివరి నాలుగు నిమిషాలు మాత్రమే, పదకొండు నిమిషాల సమయం పూర్తయినది. తొమ్మిదో రౌండ్ అనగా మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు వెనకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నీకు సమయం చివరి మూడు నిమిషాలు మాత్రమే.
అన్నా వీడియో తీస్తున్నా, చేస్తాలే, ఒక పది నిమిషాలు అయిపోద్ది. ఆ, అన్నా ఒక పది నిమిషాలు అయిపోద్ది, చేస్తాలే. లైవ్ అంటే ఈ సిమెంట్ రోడ్ నాలుగు వందలు అన్న కోర్టు, మనుషులు వస్తున్నారు, చాలా ఇబ్బంది అవుతుంది.
పదో రౌండ్ అనగా నాలుగు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. రెండవ స్థానం నుంచి వెనకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్నవి. మూడవ స్థానం కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో పెమ్మసాని వివేకానంద రెడ్డి గారు, తంబళ్లపల్లి గ్రామం. నీకు సమయం చివరి రెండు నిమిషాలు మాత్రమే. మీరు ఇటు చివరికి వెళ్ళి తొంభై రెండు అడుగుల దూరం లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. తొంభై మూడు అడుగుల దూరం లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. ఆఖరి నిమిషం మాత్రమే.
నిమిషం ఉంది కాబట్టి. బాయ్
యాడికి ఇటు వస్తావు, ఇటు రమ్మంటుంటే.
ముప్పై సెకండ్లు,
లాస్ట్ మూమెంట్ లేచింది కదా,
ఇరవై సెకండ్లు,
ఊళ్ళో పడుతుందిలే.
పది సెకండ్లు. శ్రీ పెమ్మసాని శ్రీ శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో పెమ్మసాని వివేకానంద రెడ్డి గారు, తంబళ్లపల్లి గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద వారికి కేటాయించిన పదహైదు నిమిషాల సమయం పూర్తయ్యేసరికి పదకొండు రౌండ్లు పూర్తి చేసుకొని పన్నెండవ రౌండ్ లో రెండు వందల ఏడు అడుగుల దూరంతో నాలుగు వేల ఆరు వందల ఏడు అడుగుల దూరం లాగి ప్రస్తుతానికి తొమ్మిదవ జతగా మూడవ స్థానంలో కొనసాగుతున్నవి.